అందరికీ నమస్కారం. నా పేరు Padmaja. Welcome to my Indian platter. మనకి వింటర్‌లో ఫ్రెష్ గ్రీన్ పీస్ బాగా దొరుకుతాయి కదండీ! పచ్చి బఠానీలు. అవి ఈ 2 నెలలే దొరుకుతాయి. మనకి ఈ 2 నెలలే దొరికినప్పుడు వాటిని ఇయర్ లాంగ్ వాడుకోవాలంటే ఎలాగా? దాన్ని మనం ఫ్రీజర్‌లో పెట్టుకోవాలి. ఆ ఫ్రీజర్‌లో ఎట్లా స్టోర్ చేసుకోవాలి? వాటిని ఇయర్ లాంగ్ వాడినా కూడా అవి ఫ్రెష్‌గా ఎలా ఉండాలో ఇప్పుడు మనం చూద్దాం. నేను ఒక 4 కేజీస్ బఠానీలు తీసుకున్నానండి. వాటిని ఇలాగ మొత్తం ఒలిచేసుకుని, బాగా కడిగేసుకుని కొలాండర్‌లో వేసి పెట్టేసుకున్నాను. దాంతోటి నీళ్ళు ఓడిపోతాయి. మనము బఠానీల్ని ఒక్క చిన్న బాయిల్ రానివ్వాలన్నమాట. కానీ ఈ లోపల మనం ఒక చిన్న పని చేసుకోవాలి. ఏంటంటే ఒక పెద్ద గిన్నెలో ఐస్ క్యూబ్స్ వేసుకుని మనం వాటర్‌ని రెడీ చేసుకోవాలి. నీళ్లు ఫ్రీజింగ్ కోల్డ్ ఉండాలన్నమాట. ఐస్ క్యూబ్స్ ఆల్రెడీ వేసుకున్నానండి. అవి కరిగిపోయాయి. నీళ్లు మటుకు ఫ్రీజింగ్ కోల్డ్ ఉండాలి. అలాంటి నీళ్ళని రెడీ చేసి పక్కన పెట్టుకుందాం. ఈ లోపల మనం స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకుని దాంట్లో నీళ్లు పోసుకుని వాటిని బాగా మసలనివ్వాలి. ఇలాగా రోరింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ఒక స్పూన్ షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకోవడంతో బఠానీలు ఏమీ స్వీట్‌గా అవ్వవండి. కానీ వాటి కలర్ బాగా రీటైన్ అవుతుందన్నమాట. ఇలా బఠానీలు వేసుకుని వాటిని జస్ట్ 2 మినిట్స్ ఆ వేడి నీళ్ళల్లో ఒక్క మాట బాయిల్ అవ్వనివ్వాలి. దాంతోటి బఠానీలన్నీ ఇలా పైకి తేలిపోతాయి కదా! అలా తేలంగానే ఇమ్మీడియట్‌గా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. మనం వెంటనే ఈ బఠానీలన్నీ ఈ ఫ్రీజింగ్ కోల్డ్ వాటర్‌లో వేసేసుకోవాలి. దాంతోటి వాటి కుకింగ్ ప్రాసెస్ ఆగిపోతాయి. అలాగే కలర్ కూడా బాగా రీటైన్ అవుతాయి. ఇలా మొత్తం బఠానీలన్నీ వేసేసుకున్నాక వాటిని ఒక 5 నుంచి 7 నిమిషాల వరకు నీళ్ళల్లో ఉంచారంటే అవి పూర్తిగా చల్లగా అయిపోతాయి. అలా పూర్తిగా చల్లగా అయిపోయిన బఠానీలను ఏం చేస్తారంటే ఒక కొలాండర్‌లో వేసుకుని మొత్తం వాటర్ అంతా డ్రైన్ చేసేసుకోండి. వాటర్ అంతా డ్రైన్ అయిపోయింది అన్నప్పుడు ఒక థిక్ కాటన్ క్లాత్ మీద బఠానీలన్నీ స్ప్రెడ్ చేసేసుకుని ఫ్యాన్ కింద పెట్టుకోండి. దాంతోటి బఠానీల్లో ఏమాత్రం తడున్నా కూడా అది కూడా ఆరిపోతుంది. అలా పూర్తిగా తడారిపోయిన బఠానీల్ని మీరు జిప్ లాక్ కవర్స్‌లో కానీ, బాక్స్‌లో కానీ వేసేసుకుని వాటిని మీరు ఫ్రీజర్‌లో పెట్టుకున్నారనుకోండి, మీకు ఇయర్ లాంగ్ ఈ బఠానీలు ఎప్పుడూ ఫ్రెష్‌గానే ఉంటాయి. ఇలా కుక్ చేయకుండా మీరు బఠానీల్ని మీరు వెంటనే ఫ్రీజర్‌లో పెట్టుకున్నారంటే ఆఫ్టర్ 1 మంత్ ఒక రకమైన స్టేల్‌నెస్ వస్తుంది. ఆఫ్టర్ 3 మంత్స్ మీకు అసలు ఆ బఠానీలు టేస్టే బాగుండదు. ఇలా చిన్న చిన్న జిప్లాక్ కవర్స్‌లో కానీ, బాక్సుల్లో కానీ ఇలాగ మనము బ్లాంచ్ చేసిన బఠానీల్ని కనుక ఫ్రీజ్ చేసుకున్నారంటే బఠానీలు 6 మంత్స్ కాదండి, 1 ఇయర్ వరకు కూడా చాలా ఫ్రెష్‌గా ఉంటాయి. నేను ఎప్పుడు కూడా ఇలాగ చిన్న జిప్లాక్ కవర్స్‌లో నాకు కరెక్ట్‌గా ఒక్కొక్కసారి ఓపెన్ చేస్తే అది పూర్తిగా వాడేసే అన్ని బఠానీల్ని నేను ఫ్రీజ్ చేసి పెట్టుకుంటా. దాంతోటి ఒకసారి మనం కవర్ ఓపెన్ చేసాము అంటే ఇంక మళ్ళా దాన్ని టచ్ చేయమన్నమాట. అది ఓపెన్ చేసేసి అది వాడేస్తాను నేను. మీకున్న సదుపాయాన్ని బట్టి మీరు ఇలాగా ఫ్రీజ్ చేసుకోండి. ఇలా ఫ్రీజ్ చేసుకున్న బఠానీలు మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. 6 మంత్స్ తర్వాత కూడా ఇదే టేస్ట్ ఉంటుందండి. ఫ్రెష్‌నెస్ అయితే అలాగే రీటైన్ అవుతుంది. మీకు కనుక నా ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel for more such videos and thank you for watching my Indian platter.